వెల్కమ్ టు స్వాగతం గౌరవ సీఎం ఆదేశాల ప్రకారం ఘటనలో చనిపోయిన ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది తీవ్రంగా గాయపడిన వారికి లక్షలు అందించడం జరుగుతుంది ఈ ఘటన జరిగిన వెంటనే ప్రధాని కార్యాలయానికి తెలియజేశాం ప్రధాని గారు కూడా చనిపోయిన వారి కుటుంబానికి రెండు లక్షలు తీవ్రంగా గాయపడిన వారికి యాభై వేల సహాయం అందిస్తామని చెప్పారు చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు ఉన్నారు మా ప్రమాద బీమా కార్యక్రమం ద్వారా వారికి పార్టీ నుంచి ఐదు లక్షలు అందిస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఘటన జరిగే సమయానికి హెలికాప్టర్లో ఉన్నారు కదిరికి ఆయన తారీఖు పెన్షన్ కార్యక్రమానికి వెళ్తున్నారు పన్నెండు గంటల యాభై నిమిషాలకి ఆయన ల్యాండ్ వెంటనే మేము మాట్లాడటం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా ఉన్న మొత్తం తెలుసుకుంటాం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు చనిపోయిన ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున ఆర్థిక సహాయం అందిస్తూ జరుగుతుంది క్రిటికల్ గా ఇంజనీ అయిన వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ జరుగుతుంది ఈ ఘటన జరిగిన వెంటనే ప్రధాన మంత్రి కార్యాలయాన్ని కూడా వివరాలు జరిగింది వాళ్ళు కూడా ఫోన్ చేసి ఏం జరిగింది ఎలా జరిగింది అని కనుక్కుంటాం జరిగింది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు క్రిటికల్ గా ఇంజనీర్ ఇంజర్ అయిన వారికి యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయం అందిస్తం కూడా జరుగుతుంది అంతేకాకుండా చనిపోయిన వారిలో ముగ్గురు తెలుగుదేశం పార్టీ సభ్యులు ఇప్పుడు మాకు కూడా ప్రమాద బీమా కార్యక్రమం ఉంది కనుక ఆ ప్రోగ్రాం ద్వారా ఆ కుటుంబానికి అదనంగా పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబం కూడా అందిస్తం జరుగుతుంది